శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా రండి, ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించిన లేఖన భాగాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించిన లేఖన భాగం రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదమూడవ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ దినాన్ని కూడా ప్రార్థనకు సంబంధించినటువంటి ఒక విషయాన్ని దేవుడు మనతో మాట్లాడాలి అని ఆయన ఆశపడుతున్నాడు. ప్రభు ఇక్కడ ఏమంటున్నాడు అనంటే, పౌలు గారు రోమా సంఘానికి వ్రాస్తూ ఆయన ఏం చెబుతున్నాడు అనంటే, ఇదిగో ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును అని పౌలు గారు చాలా చక్కటి మాటను రోమా సంఘముతో మాట్లాడినట్టుగా మనం చూడగలం. అదే మాటను దేవుడు ఈ దినాన మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేస్తే మీరు రక్షింపబడతారు కదా. అంటే ప్రార్థన ఎంత శక్తివంతమైనదో మీరు ఒక్కసారి ఆలోచించండి. రక్షింపబడతారు అనగానే దేనిలో నుండి మనం రక్షింపబడతామో తెలుసా? మనం ప్రార్థించడం వలన సమస్త బంధకాల నుండి మనం రక్షింపబడతాం. ఏ బంధకాలు అనంటే భయంకరమైన పాపపు బంధకాలు, అపవాది వేసిన పాపపు బంధకాలు, సాతాను వేసిన పాపపు బంధకాలు, మనలను చంపాలని, మనలను నాశనం చేయాలని, మన బ్రతుకులను ఇదిగో నాశనం చేయాలని, మనలను నరకానికి తీసుకుని వెళ్ళాలి అని, ఇదిగో మనములను దేవునికి కానివ్వకుండా చేయాలని, మనలను అపవిత్రులుగా చేయాలని, మన పరిశుద్ధతను దెబ్బతీయాలని అపవాది వేసినటువంటి ఒక భయంకరమైనటువంటి పన్నాగము నుండి, అపవాది వేసిన భయంకరమైనటువంటి బంధకాల నుండి ప్రార్థన మనలను విడిపించగలదు ప్రియులారా. ప్రార్థన అనగానే మనము దేవునితో మాట్లాడేది. మనము మాట్లాడితే దేవుడు వినడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన పిల్లలమైన మనం, ఆయన బిడ్డలమైన మనము మాట్లాడితే ఇదిగో ఆయన వినాలని ఆశ కలిగి ఉంటాడు ప్రియులారా. మనం కూడా కదా, మన పిల్లలు ఏదైనా మాట్లాడితే వినాలని మనకి ఎంత ఆసక్తి. మన బిడ్డలు మనతో మాట్లాడకపోతే మనం తట్టుకోగలమా? మనం అసలు తట్టుకోలేం ప్రియులారా. అలాగే దేవుడు కూడా మనం ఆయనతో మాట్లాడకపోతే ఆయన తట్టుకోలేడు. మన బిడ్డలను చూసారా, వాళ్ళు ఏం అడిగితే అది మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం ప్రియులారా కదా. చిన్నతనంలో బిడ్డలు మనల్ని ఏమడుగుతారో తెలుసా? ఇదిగో డాడీ డాడీ ఒక హెలికాప్టర్ కావాలి నాకు అని అడుగుతాడు. ఆడుకోవడానికి వాడికి ఒక విమానం కావాలి, ఒక హెలికాప్టర్ కావాలి. ఆ దినాన వాడు ఆడుకోవడానికి ఒక హెలికాప్టర్ మనం తీసిస్తాం. అలాగే పెద్దవాడైపోయిన తర్వాత నేను విమానం ఎక్కాలి, విమానం నడపాలి అంటే పైలట్ని వాడిని చేసేంత వరకు తల్లిదండ్రులు ఇదిగో నిద్రపారు ప్రియులారా. అంత మాత్రమే కాదు, విమానం నేను ఎక్కాలి, దేశాలు దాటి విదేశాలకు వెళ్ళాలి అని అంటే ఈరోజు మనం పంపించడం లేదా?
మన బిడ్డలు కోరుకున్నది మనం ఎంత బాగా చేస్తున్నామో చూసారా? వారి కోరికలను మనం ఎంత బాగా తీరుస్తున్నామో చూసారా? గొప్ప గొప్ప విద్యలను నేర్పిస్తున్నాం, గొప్ప గొప్ప చదువులు నేర్పిస్తూ గొప్ప గొప్ప ఉద్యోగాలను చేయడానికి వారు ఇష్టపడిన రీతిగా ఎన్నో కష్టాలు పడి వారిని చదివిస్తున్నాం కదా. వారు అడిగిన దేనిని కాదనకుండా ఇచ్చే మనసు ఈరోజు తల్లిదండ్రులకు ఉన్నప్పుడు పరలోకమందున్న దేవుడు మనము ప్రార్థిస్తే, మనం అడిగితే ఆయన కాదని అనగలడా? మీరు చెప్పండి. మన బిడ్డలు అడిగితేనే మనం కరిగిపోతున్నప్పుడు మన బిడ్డలు అడిగినది మనం తప్పకుండా ఇవ్వాలి, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన అవసరతలు తీర్చాలి, వాళ్ళని ఒక ఉన్నతమైన స్థితిలో నేను ఉంచాలి అని మనం కోరుకుంటున్నప్పుడు మన పైన దేవుడు ఇంకెంత గొప్ప ప్రణాళికలు పెట్టి ఉంటాడు. అందుకే ఆయన అంటున్నాడు, నన్ను అడగండి, ప్రార్థించండి, ప్రార్థన మిమ్మలను రక్షిస్తుంది, ప్రార్థన మిమ్మలను కాపాడుతుంది, ప్రార్థన మీ జీవితాలను సరిచేస్తుంది, ప్రార్థన మీ జీవితాలను కడుతుంది, మీ ప్రార్థన పరలోకమందున్న తండ్రి యొక్క హృదయాన్ని కదిలిస్తుంది, పరలోకమందున్న తండ్రి యొక్క హృదయాన్ని కరిగిస్తుంది, ఆయన మనస్సు మీ వైపు త్రిప్పుతుంది, ఇదిగో మిమ్మలను భయంకరమైన బంధకాల నుండి విడిపిస్తుంది, మిమ్మలను రక్షిస్తుంది, మీకు నిత్య జీవం ఇస్తుంది, మిమ్మలను పోషిస్తుంది, పరలోక రాజ్యానికి మిమ్మలను తీసుకుని వెళుతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు కదా. ప్రార్థన మనల్ని రక్షిస్తుంది, పాపపు బంధకాల నుండి రక్షిస్తుంది. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో నువ్వు పడుతున్న సమస్త వేదన నుండి, బాధల నుండి, కష్టాల నుండి, కన్నీటి నుండి నీ ప్రార్థన నిన్ను విడిపిస్తుంది ప్రియులారా. నీ ప్రార్థన నిన్ను రక్షిస్తుంది ప్రియులారా. నీ ప్రార్థన ఇదిగో నీ జీవితాన్ని సమృద్ధి కలిగిన జీవితముగా ముందుకు నడిపించడానికి, సంతోషంతో సమాధానంతో నిన్ను కాపాడడానికి నీ ప్రార్థన దేవుని యొక్క హృదయాన్ని కదిలిస్తుంది. నీ ప్రార్థన దేవుని యొక్క హృదయాన్ని తడుతుంది. నీ ప్రార్థన ఇదిగో నీ జీవితంలో గొప్ప మేలులను నువ్వు చూసే విధంగా, నీ పిల్లల జీవితాలు మేలు కలిగి ఉండే విధంగా నీ ప్రార్థన చేయగలదు. నీ బిడ్డలకు కూడా ఆ ప్రార్థన చేసే గుణాలు వస్తాయి. ప్రార్థన చేసే గుణాలు వాళ్ళకు వచ్చాయంటే వారి జీవితాన్ని కూడా దేవుడు నిలిపేస్తాడు ప్రియులారా. కాబట్టి ఇది నాన్న మీరు ఆలోచించవలసిన విషయం ఏంటో తెలుసా? ప్రార్థనను మనం నిర్లక్ష్యం చేయకూడదు. ప్రార్థించే వారిమిగా మనం ఉన్నట్లయితే, దేవునిని మనం వేడుకునే వారిమిగా ఉన్నట్లయితే మన జీవితాలు అన్నీ జరుగుతాయి. అప్పుడప్పుడు మనం ప్రభుత్వ ఇదిగో ఆఫీసులకి వెళ్ళినప్పుడు కార్యాలయాల్లో ఏం చెబుతుంటారు తెలుసా? మీకేం కావాలో అది ఒక అర్జీ రాసివ్వండి అని అంటారు కదా. మనం అర్జీ రాసిస్తే దాన్ని నిర్లక్ష్యం చేయడానికి వారికి కుదరదు. ఆ అర్జీలో మనం ఏం అడిగామో అది వాళ్ళు చేయడానికి వారు పూనుకుంటారు. అలాగే ప్రార్థన కూడా ఎలాంటిదో తెలుసా? దేవుని ముందు మనం పెట్టే ఒక అర్జీ ప్రియులారా, అది చాలా పవర్ఫుల్ అర్జీ ప్రియులారా. కాబట్టి మనం పెట్టిన అర్జీని ఆయన ఏ మాత్రము నిర్లక్ష్యం చేయడు. ఆయన మనలను కాపాడుతాడు. నువ్వు పెట్టిన సమస్త విషయాలను ఆయన నీకు దయచేయగలడు. కాబట్టి ప్రార్థించడం మానకండి, దేవుని పాద సన్నిధిలో వేడుకోవడం మానకండి. దేవుని కృప మీ పట్ల ఉండాలి అని అంటే ఇదిగో అధికముగా ప్రార్థించండి. ప్రార్థన మిమ్మల్ని సమస్త విషయంలో నుండి రక్షించునుగాక. ఆమేన్. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడైన మా తండ్రి, కృపగలిగిన మా నాయన, నీ పరిశుద్ధ పాదాలకు మొక్కుచున్నాం. మీ బిడ్డలు నాయన ఈ దినాన్ని ఎంతమంది ఈ మాటలు వింటున్నారో వారందరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ కృప, మీ ప్రేమ, మీ కరుణ కటాక్షములను తండ్రి మెండుగా కురిపించండి నాయన, దీవించండి తండ్రి. వారు ఎలాంటి కష్టాలలో ఉన్నారు తండ్రి, వారి ప్రార్థనను మీరు ఆలకించి కష్టాలు తీర్చమని అడుగుచూ ప్రాధేయపడుచున్నాం. వారి కన్నీటిని నాయన మీరు తొడవండి, వారి నాయన వేదనను మీరు తొడవండి నాయన. వారి వేదనను తండ్రి ఇదిగో నాయన, వారి బాధలను తండ్రి ఇదిగో సంతోషముగాను నాయన మీరు మార్చమని అడుగుచూ ప్రాధేయపడుచున్నాము తండ్రి. అయ్యా, ఇది నాన్న ఎలాంటి హృదయాలతో నీ బిడ్డలు ఈ మాటలు వింటున్నారో వారందరిని మీరు రక్షించండి, పోషించండి, ఆరోగ్యం, ఆయుష్, ఆశీర్వాదాలు దయచండి. కష్టాలలో, నష్టాలలో, ఇబ్బందులలో, ఇరుకులలో, శ్రమలలో, భారములలో, బాధలలో ఉన్న నీ బిడ్డలందరినీ నాయన మీరు కాపాడమని తండ్రి, మీరు ఆశీర్వదించమని తండ్రి, బలపరచమని, భద్రపరచమని, మీ కృప, మీ ప్రేమ నాయన, మీ కరుణా కటాక్షములను మెండుగా తోడించమని అడుగుచూ ప్రాధేయపడుచు తండ్రి నీ పరిశుద్ధ పాదాలకు మొక్కుచు మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ మా ప్రభువు ప్రరక్షకుడైన యేసయ్య నామములో కొద్ది ప్రార్థనా మనవులు అడిగి బ్రతిమాలి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి. Amen, amen, amen. God bless you all.